మా అందరికీ ఉచిత గ్యాస్ సిలిండర్ల కింద డబ్బులు వేయాలి. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అమలు చేయాలి. బడుగు బలహీన వర్గాల కింద ఉన్న మాకు డబ్బులు వేయాలి. బీపీఎల్ దీపం పథకం కింద అర్హులుగా మమ్మల్ని గుర్తించాలి. బడుగు బలహీన ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో సర్కిల్ టూ ఏఎస్ఓ కార్యాలయం దగ్గర, జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గర గ్యా ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం డబ్బులు రానిటువంటి అర్హులందరితో నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఉచిత గ్యాస్ సిలిండర్ల కింద ఈరోజు దీపం పథకం కింద మూడు సిలిండర్లు ఇస్తామని చెప్పి చెప్పింది. ఆ గ్యా పథకాన్ని కూడా ఇంప్లిమెంట్ చేసింది. కానీ అర్హులైనటువంటి బీపీఎల్ పరిధిలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ రోజుకి మొదటి దీపం పథకం కింద డబ్బులు అనేది రాలేదు. ఇప్పటి వరకు వీళ్ళకి డబ్బులు ఎందుకు రాలేదని చెప్పి అధికారులు అడిగితే అధికారులు చెప్పింది కేవైసీ అవ్వలేదు, మీ గ్యా గ్యాస్ అకౌంట్ బ్యాంక్ అకౌంట్ నెంబర్కి ఫోన్ నెంబర్కి లింక్ సరిగా లేదని చెప్పి చెప్తా ఉన్నారు. ఇదే తప్పుడు ప్రచారం. బ్యాంక్ అకౌంట్లో వాళ్ళు వెబ్సైట్లో చెక్ చేస్తే డబ్బులు పడిపోయాయని చెప్పి చెప్తా ఉన్నారు. అకౌంట్లో చూస్తే డబ్బులు రావటం లేదు. కాబట్టి ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకొని వాళ్ళ యొక్క గ్యాస్ అకౌంట్ ఏదైతే రైస్ కార్డు ఆధారంగా బ్యాంక్ అకౌంట్లోకి వాళ్ళకి అమౌంట్ వెంటనే వెయ్యాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఎంత దుర్మార్గం అంటే ఈరోజు సిద్ధార్థ నగర్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ, లేదా మన రామకృష్ణాపురంలో దళితుల కుటుంబాలు ఉన్నాయి, దాదాపు ఏడు వందల ఎనిమిది వందల కుటుంబాలు ఉన్నాయి, వంద మందికే పడింది. అంటే దళితుల కుటుంబాలకు కూడా అర్హులుగా లేనటువంటి పరిస్థితి అనేది ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకొని అర్హులైన పేదలందరికీ కూడా గ్యాస్ ఉచిత గ్యాస్ సిలిండర్లు డబ్బులు వేయాలి. లేని పక్షంలో కలెక్టర్ ఆఫీసును ముట్టడిస్తామని చెప్పి మేము ఈ సందర్భంగా హెచ్చరిక తెలియజేస్తా ఉన్నాం.